Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డా. ఐ. రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరంలో మృత్తికా విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. ఈరోజు మనం వేసవి కాలంలో భూమిలో ఎటువంటి పంటలు లేనప్పుడు చేయాల్సిన సంరక్షణ పద్ధతుల్లో ముఖ్యమైన దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యమైనది రైతులు ఏం గమనిస్తున్నారంటే, భూసారం చేయించుకున్నాము, అది బాగానే ఉంది, కానీ మా క్రాప్ రావట్లేదు, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడంటే మనం భూసారం ఒక్కటి చేయించుకుంటే సరిపోదు, నీరు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంతకు ముందు నీరు అవైలబిలిటీ బాగా ఉండేది కాబట్టి పై పైన నీరే వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే భూగర్భ జలాల నిల్వ తగ్గిపోయింది కాబట్టి నీరు కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళిపోతుండడం వల్ల పైకి వచ్చే నీటిలో సాల్ట్ కంటెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి, అది నాణ్యమైన నీరు రావట్లేదు. దానివల్ల మనకి ఏంటంటే పంటల్లో కూడా బాగా లోపాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నీటి లభ్యత కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనం వేసే కిందికి బోర్లు ఇంకా లోతు దించుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నీటి సార పరీక్ష కూడా చేయించుకోవాలి. నీటిలో లవణాలు అధికంగా ఉండి నీళ్లు ఇలా ఉపరితలంపైకి చేరి లవణాలు ఎక్కువగా ఉండే వాటర్ ఏమవుతుందంటే ఉపరితలం పైకి చేరి దాంట్లో ఉండే సాల్ట్లన్నింటినీ ఇప్పుడు మనం ముఖ్యంగా ఎండాకాలంలో గమనించినట్లయితే పండ్ల తోటల్లో నీళ్లు పెట్టినప్పుడు ఆ నీరు మనం బోర్లోంచి నీరు పైకి పెట్టడం వల్ల ఆ నీరు ఉబికొచ్చి దాంట్లో ఆల్రెడీ లవణాల శాతం అధికంగా ఉండడం వల్ల అదంతా తెల్లగా పెరిగిపోతూ వస్తుంది. ఎందుకు ఇలా తెల్లగా పెరిగిపోతూ వస్తుందంటే దాంట్లో ఉండే లవణాల శాతం ఎక్కువ ఉంది కాబట్టి దాంట్లో ఉండే లవణాన్ని బట్టి మనం దానికి తగ్గట్టుగా ఈసీ, పిహెచ్ అని చెక్ చేయించుకొని దానికి తగ్గట్టుగా వాడుకోవడం మంచిది. కాబట్టి అధిక దిగుబడులు రావాలంటే భూసార పరీక్షతో పాటు నీటి పరీక్ష కూడా తప్పనిసరిగా చేయించుకోవాలి. మనం భూసార పరీక్షకు ఎలాగైతే నమూనాకి సపరేట్ ప్రొసీజర్స్ ఉన్నాయో నీటి సార పరీక్షకు కూడా నమూనా సేకరించడానికి సపరేట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మీరు ఏ రోజైతే నీరు తీసుకుంటారో ఆ రోజే ల్యాబ్కి చేర్చాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక రోజు దాటి మీరు ల్యాబ్కి చేర్చినప్పుడు దాంట్లో ఉండే బయోటా కానీ దాంట్లో ఉండే కంటెంట్స్ కానీ మారిపోతాయి, సాల్ట్స్ పెరిగిపోవడం అలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి నీటి పరీక్ష కొరకు బావుల్లో, చెరువుల్లో, కాలువలో నీటిని సేకరించే పద్ధతులు కూడా వేరువేరుగా ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే మీరు బోరు బావి దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఏ నీటినైనా కూడా తీసుకున్న రోజే భూసార పరీక్ష కేంద్రానికి చేర్చాలి. ఇంకోటి ఏంటంటే బోరు బావి నుంచి నీరు తీసుకున్నప్పుడు ఫస్ట్ మొదటగా 20 నుంచి 30 నిమిషాల పాటు నీళ్ళను వదిలేయాలి. నీళ్ళను వదిలేసిన తర్వాత ప్లాస్టిక్ సీసాలో మనం అర లీటర్ నీరు పట్టుకోవాలి. పట్టుకొని అది ఆ రోజే భూసార పరీక్ష కేంద్రానికి చేర్చాలి. First 20 to 30 minutes bore on చేసి నీళ్ళు అలాగే పోనివ్వాలి. కాలువలు లేదా చెరువుల నుండి ఎవరైనా తీసుకునేటట్టయితే, అంటే మన కాలువ నీళ్ళు ఎట్లున్నాయి, మన చెరువు నీళ్ళు ఎట్లున్నాయి అనేది చూసుకోవాలనుకున్నప్పుడు కాలువకి చిన్న బకెట్ కట్టి ఒడ్డుకు దగ్గరగా కాకుండా మధ్యలోంచి నీళ్ళు తీసుకోవాలి. ఒక్కోసారి పరిశ్రమల నుండి ఎవరైనా వాటర్ సేకరించి ఇది ఎఫ్లూయెంట్ వాటరా ఎట్లుంది అనేది టెస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు పరిశ్రమల నుండి విడుదల చేసిన వాటర్ని కూడా మనం ఏం చేయాలంటే రెండు చోట్ల చెక్ చేయాల్సి ఉంటుంది. అంటే పరిశ్రమల నుంచి వచ్చే అవుట్లెట్ దగ్గరను, మన పొలంలోకి వచ్చే ఇన్లెట్ దగ్గరను, అంటే పరిశ్రమల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎట్లుంది, తర్వాత మన ఇన్లెట్ దగ్గర ఎట్లుంది అనేది రెండు శాంపిల్స్ తీసుకొని వచ్చి ఆ రోజు మీరు అందించినట్లయితే దాన్ని బట్టి మేము దాని యొక్క నాణ్యతని పరీక్షించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం మామూలుగా గమనించాము, భూసార పరీక్ష చేసాము, చేయడం వల్ల మనకి ఏంటి ఉపయోగం అంటే భూసార పరీక్షలు అయిన తర్వాత మనకు ఉండే pH అంటే ఉదజని సూచిక అంటాము, దాన్ని బట్టి మనకి నేల ఆమ్లమా క్షారమా అనేది తెలుసుకోవచ్చు. 6.5 to 7.5 ఉంటే తటస్థ భూములు, వీటిలో అన్ని రకాల పంటలు పండించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల, అంటే మామూలుగా ఎక్కువ రసాయనిక ఎరువులు వాడడం వల్ల కూడా మనకి భూమి ఆమ్లత్వం అయిపోతుంది. కాబట్టి దాన్ని చూసుకొని సేంద్రియ ఎరువులు వాడడం వల్ల కూడా మనం దీన్ని తగ్గించుకోవచ్చు. గమనించినట్లయితే అన్ని పోషకాలు కూడా 6.5 to 7.5 దాంట్లోనే అవైలబుల్గా ఉంటాయి, ఒక్క సూక్ష్మ పోషకాలు తప్ప. సూక్ష్మ పోషకాల్లో 5.5 నుంచి 6.5 వరకు అంటే ఇనుము, మ్యాంగనీస్, బోరాన్, రాగి మరియు జింక్ అనేవి ఈ pH దగ్గర అవైలబుల్గా ఉంటాయి. లవణ సూచిక అంటే ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు భూమిలో కూడా లవణాలు ఉంటాయి. ఆ లవణాలు ఒకవేళ 4 మిల్లీమోహోస్ కంటే ఎక్కువగా ఉన్నట్టయితే ఏ పండ్ల చెట్లు వేసుకోవడానికి పనికిరాదు. మనం ఇంకా తక్కువగా ఉంటే అంటే ఏంటంటే 1 మిల్లీమోహోస్ కంటే తక్కువగా ఉంటే ప్రతి పంటను వేసుకోవచ్చు. ఇంకా మనం మామూలుగా పోషకాల అందుబాటులోకి వస్తేనేమో మన నేలల్లో చాలా వరకు నత్రజని అనేది తక్కువగా ఉంది. నత్రజని 280 అంటే 280 కేజీలు పర్ హెక్టార్, ఒక హెక్టార్కి 280 కేజీల కంటే తక్కువ ఉన్నప్పుడు తక్కువగా, 280 నుంచి 560 మధ్యస్థంగా, 560 కంటే ఎక్కువ ఉంటే ఎక్కువగా గమనిస్తాం. కానీ ఏంటంటే మన నేలల్లో సేంద్రియ కర్బనం మరియు నత్రజని మనకు ఉండే వాతావరణ పరిస్థితుల వల్ల, మనం వేసే పంటల వల్ల కూడా తక్కువగా అవుతుంది. దాంతోపాటు భాస్వరం, పొటాష్. భాస్వరం వచ్చేసి 10 కంటే తక్కువ ఉంటే తక్కువగా కన్సిడర్ చేసుకోవచ్చు, 11 నుంచి 26, 26 కంటే ఎక్కువ. పొటాష్ వచ్చేసి 120, 120 నుంచి 280, 280 కంటే తక్కువ. ఒకవేళ మనం భూసార పరీక్ష చేయించుకున్న తర్వాత వీటిలో మనకి తక్కువ ఏదన్నా వస్తే, అంటే అన్ని నత్రజని, భాస్వరం, పొటాష్ అన్ని తక్కువగా వచ్చినట్లయితే మనం చేయాల్సిన పని ఏంటంటే మనం వేయాల్సిన ఎరువుల మోతాదుని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏంటంటే 33% అంటే వేయాల్సిన ఎరువుల కంటే పంటకు సూచించిన ఎరువుల కంటే 33% పెంచుకోవాలి. అలా కాకుండా మధ్యస్థంగా ఉందంటే అన్ని ఎరువులు అయితే రికమెండ్ చేస్తున్నావో అంతే చేసుకోవాలి. కానీ అంతకంటే ఎక్కువ ఉన్నాయి అంటే 33% తగ్గించుకోవచ్చు. దీని ద్వారా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంకా మామూలుగా మనం గమనించినట్లయితే కొన్ని ఎరువుల యాజమాన్యాల సలహాలు వచ్చేసి ఇసుక భూముల్లో పోషకాలు సులభంగా కరిగిపోతాయి కాబట్టి నత్రజని, పొటాష్, జింక్ విషయంలో ఈ ఇసుక భూముల్లో కొంచెం జాగ్రత్తగా వహించాలి. బంక నేలల్లో పొటాష్, భాస్వరం అనేది ఎక్కువగా స్థిరీకరించబడుతుంది కాబట్టి మనం దీంట్లో భాస్వరాన్ని వేసేటప్పుడు బ్యాండ్ ప్లేస్మెంట్ లాగా వేయాల్సిన అవసరం ఉంటుంది. డ్రిప్ ద్వారా ఎక్కువ ఎరువులు వాడుతున్నారు. ఈ డ్రిప్ ద్వారా ఎరువులు వాడడం వల్ల ఆమ్ల గుణం కలిగినవి కాబట్టి డ్రిప్ లో వచ్చే ఎరువుల వల్ల అంత సాయిల్ అంతా ఎసిడిక్ గా మారిపోతుంది. కాబట్టి డ్రిప్ ఎరువులను కూడా కొంచెం చూసుకొని వాడవలసి వస్తుంది. ఎసిడిక్ అయితే మనకి ఏంటంటే మనకు కావాల్సిన నత్రజని, భాస్వరం అనేవి నేల అందించలేదన్నమాట.
మామూలుగా సేంద్రియ పదార్థం వల్ల మనకి ఏంటంటే గాలి ప్రసరణ, మురుగునీరు పారుదల అన్ని బాగా ఉపయోగపడతాయి కాబట్టి సేంద్రియ ఎరువులు ఎక్కువగా వేసుకోవచ్చు. దుక్కిలో మాత్రం వేసుకోవాల్సిన కాంప్లెక్స్ ఎరువుల్ని చాలా మంది ఇప్పుడు పైపాటుగా వేస్తున్నారు పంటల్లో. పైపాటిగా వీటిని వేయకూడదు. కాంప్లెక్స్ ఎరువులు తీసుకున్నట్లయితే 14-35-14 కానీ 3-19 కానీ వీటిలో అధికంగా భాస్వరం ఉంటుంది. 14-35-14 ఈ భాస్వరం మనం పైపాటుగా వేసినా కూడా మొక్క వినియోగించుకోవడానికి ఏమీ ఉండదు. మీరు వేసిందంతా భూమిలో స్థిరీకరించబడుతుంది. కాబట్టి ఎవరన్నా రైతులు ఎప్పటికైనా కూడాను ఈ భాస్వరాన్ని వీలైనంత వరకు కూడా కాంప్లెక్స్ ఎరువుల్ని పైపాటుగా వేయకూడదు. ఒకవేళ వేసిన వాళ్ళు కూడా ఉండే వాటిని ఇది చేయాలంటే ఎకరాకు 2 కిలోల ఫాస్ఫోబాక్టీరియా వేసుకున్నట్లయితే స్థిరీకరించబడిన భాస్వరాన్ని మొక్కకు అందుబాటులో తెస్తుంది. భాస్వరం అధికంగా ఉండే వాటిలో ఇనుము తక్కువగా ఉంటుంది కాబట్టి ఇనుము లోప నివారణ చర్యలు చేసుకోవాలి. దాంతోపాటు గమనించినట్లయితే సున్నం కాల్షియం ఎక్కువగా ఉంటే పొటాషియం తక్కువగా ఉంటుంది. చూసుకొని దాన్ని బట్టి సున్నపు నేలల్లో కూడా పొటాషియం తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం తగిన ఇది చేసుకోవాల్సి ఉంటుంది. లవణం భూములు అధికంగా ఉన్న వాటిల్లో భాస్వరం, జింక్, ఇనుము పోషక లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. మామూలుగా ఇప్పుడు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఈ వేసవిలో మనం తప్పనిసరిగా భూసార పరీక్ష, నీటిసార పరీక్ష తప్పనిసరిగా ప్రతి రైతు చేయించుకోవాలి. దాని ద్వారా మాత్రమే భూముల్ని, నేలని కాపాడుకోవచ్చు. నేలను కాపాడుకుంటే మనకి తర్వాత తరాలకు కూడా ఆహారం అందించేది నేలే కాబట్టి నేల ఆరోగ్యాన్ని, నేలను కాపాడుకోవాలి. నేలను కాపాడుకోవాలి. నేలను కాపాడుకోవడం ద్వారా నేల యొక్క ఇంటిగ్రిటీ అంటే ఏంటంటే దాని సహజ స్థితిలో దాన్ని ఉంచడం ద్వారా మనకి తర్వాత తరాలకు కూడా ఆహారం అందించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ రైతులు దాన్ని కాపాడాలంటే దాంట్లో ఎంత ఉందో అనేది తెలుసుకోవాలి. కాబట్టి అందరూ భూసార పరీక్ష చేయించుకొని దాంట్లో ఎంతవరకు పోషకాలు ఉన్నాయో గమనించుకొని దానికి తగ్గట్లు ఎరువులు వేసుకోవడం వల్ల దాని ఆరోగ్య స్థితిలో దాన్ని సహజమైన స్థితిలో దాన్ని ఉంచడం ద్వారా మనం మీ తర్వాత తరాలకు ఆరోగ్యవంతమైన నేలని, ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందించగలము. కాబట్టి రైతులందరూ అధిక దిగుబడులు రావాలంటే భూసార పరీక్షతో పాటు నీటి పరీక్ష కూడా తప్పనిసరిగా చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు తెలుపు.